విత్తనం మంచిదేనండి ఇది.
ఆ.
కంపెనీ బాగుంది ఇది.
ఆ.
బా- తోట కూడా బాగానే ఉంది. నల్లి అనేది నల్లి తాటికి తట్టుకుంది కొద్దిగా. నేను పది సంవత్సరాలు చేస్తున్నా.
రిజల్ట్ బాగుందండి.
రిజల్ట్ బాగుంది.
ఆ,
మీకు దిగుబడి బాగా వస్తుందని అనిపిస్తుందా?
ఆ, వస్తుంది.
Okay okay thank you sir, thank you.
Narsireddy.
Narsireddy గారు, మీ మాటలో చెప్పండి, హైబ్రిడ్ ఎలా ఉంది ఏంటి?
తోట బాగుందండి.
ఆ,
నెంబర్ వన్ ఉంది, బాగానే వచ్చింది దిగుబడి కూడా
ఈ సంవత్సరం మీరు వేరే పొలాలు చూసుంటారు కదా, ఆ పొలాలు ఈ పొలాలు పోల్చుకుంటే ఎలా ఉంది పొలం?
చూసాం. ఈ పొలం బాగుందండి.
ఎలా ఉందండి ఇది కాపు? ఉమ్, దగ్గర కాపు దిగుబడి ఎలా వస్తుంది?
దిగుబడి బాగా.
దిగుబడి బాగా వస్తుంది. మార్కెట్ లో రేటు కూడా ఎలా? మార్కెట్ లో రేటు కూడా మంచి ఆకర్షణీయంగా పడుతుంది. మనకి నల్లి కూడా బాగా తట్టుకుంటుందని వారి అభిప్రాయం వ్యక్తం చేశారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ వెరైటీని సాగు చేసి దగ్గరలో ఉన్న మన మురళయ్య గారు ని సంప్రదించవచ్చండి ఈ విత్తనాల కోసం. సార్ మురళయ్య గారు నమస్తే అండి. ఈ ఏరియాలోని సేల్స్ ఆఫీసర్ అండి మురళయ్య గారు. మీ పేరు?
నా పేరు మురళీమోహన్ అండి. నా సెల్ నెంబర్ వచ్చేప్పటికి seven eight nine three two nine two one three nine.